Hi hello welcome to Sai Siri stores. శ్రావణ మాసం కొత్త కొత్త కలెక్షన్లలో భాగంగా ఇవాళ ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మేము ముందుకు వచ్చేసిందండి మీ సాయి సిరి స్టోర్స్. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా కొత్త కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోతాం. ఈ రోజు కలెక్షన్ అయితే వచ్చేసేసి పటోలా సిల్క్లో సూపర్ డిజైన్తో మీ ముందుకు వచ్చేసిందండి. ఇది వచ్చేసేసి మీకు పటోలా సిల్క్ అండి. పటోలా సిల్క్లోనే మీకు ఇక్కడ స్టైల్ డిజైన్ వచ్చేసేసి మీకు ప్యూర్ పట్టు బార్డర్ అనేది వస్తుంది. మీకు ఇది 15 ఇంచ్ బార్డర్ అనేది వస్తుంది. మంచి లేటెస్ట్ వర్షన్ అండి. మీకు టాప్లో వచ్చేసేసి స్మాల్ బార్డరే వస్తుంది. మీకు బాటంలో మాత్రం మీకు 15 ఇంచ్ బార్డర్ అనేది వస్తుంది. అసలు క్లాత్ అయితే చాలా సాఫ్ట్ ఉంది అండి. మనం ఇప్పుడు హెవీ హెవీగా ఉండే పట్టు శారీస్ అనేది ఎక్కువ వేర్ చేయలేకపోతూ ఉన్నారు కదండి. సో అలాంటి వాళ్ళు ఇలాంటి ఆప్షన్ తీసుకోవచ్చు. చూడండి, శారీ ఓవరాల్ వచ్చేసేసి ఇలా రన్ అయిపోతుంది. అండ్ మీకు పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఎందుకంటే కంప్లీట్గా ఓపెన్ చేసి చూపించలేకపోతున్నాను అండి. ఫోల్డింగ్ పోయినప్పుడు మనకి కస్టమర్స్ కొంచెం ఫీల్ అవుతారు కదండి. సో అందుకనేసి కంప్లీట్గా ఓపెన్ చేయలేము. ఇది వచ్చేసేసి మీకు పళ్ళు అనేది వస్తుంది. మీకు పళ్ళుకి వచ్చేసేసి మనకు ఏ కలర్ శారీ అయితే ఉందో ఆ కలర్ కాంబినేషన్లో మీకు టజిల్స్ అనేది వచ్చేసేస్తుంది. అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసి కూడా సింపుల్గా ఉంటుంది. ఒకసారి బ్లౌజ్ చూపిస్తాను. మీకు బ్లౌజ్ వచ్చేసేసి చిన్ని చిన్ని ఎలిఫెంట్ బోర్డు బటర్ఫ్లైలో వచ్చేసేసి స్మాల్ డిజైన్లో వచ్చేసేసి మీకు బ్లౌజ్ అనేది రన్ అవుతుంది. మనకి ఇది శారీ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది అండి. వేర్ చేయడానికి మంచి కంఫర్ట్గా ఉంటుంది. అండ్ అలాగే మనకి గ్రాండ్ లుక్ అనేది ఉంటుందండి మనము వేర్ చేసినప్పుడు. మీకు శారీ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది. చాలా బాగుంది అండి. ప్యూర్ patola silk మీకు వచ్చేసేసి మొత్తం వచ్చేసేసి పట్టు బార్డర్తో ఇలా వస్తుంది. అందులో దీంట్లో ఉండే కలెక్షన్ కలర్ కాంబినేషన్స్ వచ్చేసి ఒకసారి చూద్దాం. ఇది వచ్చేసి టాప్లో బార్డర్ అండి. ఇది వచ్చేసి బాటంలో బార్డర్. ఇది వచ్చేసి మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ మీకు మంచి ఇక్కడ స్టైల్లో డిజైన్ అనేది శారీ ఓవరాల్గా ఇలానే వస్తుంది. చాలా సాఫ్ట్గా ఉంటుంది మీకు. అండ్ మీకు పళ్ళు వచ్చేసేసి ఇలా ఉంటుంది. చూసారా, పళ్ళు చాలా బాగుంది కదా, మంచి ఎలిఫెంట్స్ డిజైన్లో రన్ అయిపోతూ మీకు దీనికి వచ్చేసేసి మంచి బార్డర్ హైలైట్ అండి. ఏంటి ఇంకా ప్రైస్ చెప్పలేదు అని ఆలోచిస్తున్నారా? ఒకసారి గెస్ చేయండి మీరు ఎంత ప్రైస్ ఉంటుందో. మనకు అసలు ఈ బార్డర్ చూడంగానే అంత హైలైట్గా ఉంటుంది, అంత కాస్ట్లీ అనిపించేలాగా ఉంటుంది ఈ సారీ. గెస్ చేస్తారా అండి?
ఏ 1200 1000 కాదు అండి. ఈరోజు మనం ఇస్తున్న ప్రైస్ అయితే చాలా చాలా తక్కువ. మన కస్టమర్స్ కోసం శ్రావణం స్పెషల్ మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసేసి only 749 rupees and free shipping also. ఇంకెందుకండి ఆలస్యం, తొందర తొందరగా కలర్ కాంబినేషన్స్ చూసేసి మీ ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. And next one more colour combination, ఇది వచ్చేసేసి మంచి రెడ్ కలర్, అంటే ఇది వచ్చేసేసి మంచి టమోటా రెడ్ వస్తుందండి, ప్యూర్ రెడ్ కాదు ఇది. అండ్ మీకు బార్డర్ చూసుకోండి ఎంత హైలైట్గా ఉందో తెలుసా అసలు. మనం కట్టుకుంటే అదిరిపోవాలి అండి. వరలక్ష్మి నోములకి దేవుడికి కట్టేదానికి కానీ, మనం వేర్ చేసినా కానీ, ఫంక్షన్స్కి వేర్ చేసినా కానీ మంచి ట్రెడిషనల్ లుక్తో చాలా అంటే చాలా బాగుంటుంది. యాజ్ యూజువల్ దీని పళ్ళు వచ్చేసేసి ఇది చూసారా, పళ్ళు వచ్చేసేసి ఎంత బాగుందో. మీకు టాప్లో చిన్న బార్డర్ వస్తుంది, బాటంలో బిగ్ బార్డర్ అనేది వస్తుంది. శారీ ఓవరాల్గా వచ్చేసేసి మీకు ఇక్కడ స్టైల్లో అనేది రన్ అయిపోతూ ఉంది. మీకు యాజ్ యూజువల్ మీకు ఇది టజల్స్ వచ్చేసి శారీ ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్ కాంబినేషన్లో మీకు టజల్స్ అనేది వచ్చేస్తాయి. And next one more colour combination అండి. Next one more colour combination, ఇది వచ్చేసి మంచి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. మనము పార్టీస్కి కట్టుకున్నప్పుడైతే ట్రెడిషనల్ వేర్ ఫంక్షన్స్కి యూస్ చేసినట్లయితే మంచి ట్రెడిషనల్ లుక్ అనేది అయితే వస్తుంది. మనకి ఏ శారీకి ఆ శారీకి బార్డర్ అయితే మాత్రం హైలైట్ అండి అసలు. అండ్ నెక్స్ట్ మీకు వచ్చేసి ఒకసారి పళ్ళు చూపిస్తాను. శారీ మొత్తం ఓవరాల్ ఇలానే అవుతుందంటే మనకు స్టార్టింగ్ గ్యాప్ వచ్చేసి అలా అంతా ఏమీ ఉండదండి. మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మీకు ఇలానే వస్తుంది. ఇది చూసారా, మీకు వచ్చేసేసి పళ్ళు వచ్చేసి ఈ రకంగా ఉంటుంది. అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసి ప్రతి దానికి అలానే వస్తుంది అండి. చిన్ని డిజైన్తో చిన్ని ఎలిఫెంట్స్ అలా వచ్చేసేసి బ్లౌజ్ అలానే వస్తుంది. మీకు బ్లౌజ్ చూపించాలి అంటే ఇలా ఓపెన్ చేస్తే సారీ ఫోల్డింగ్ పోతూ ఉంది, అదే చూస్తున్నానండి. అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసి ఇలాగ సన్న డిజైన్ అనేది వస్తుందండి. And next one more colour combination వచ్చేసేసి మంచి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. చూడండి హైలైట్గా ఉంది అండి అసలు, చాలా అంటే చాలా బాగుంది అండి. మంచి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చేసేసిందండి శారీ మొత్తం వచ్చేసేసి. అండ్ మీకు ఆ బాటిల్ గ్రీన్ కలర్లోనే మీకు టజిల్స్ అనేది వచ్చేసేసింది. And this is the pallu. And blouse వచ్చేసి ఈచ్ అండ్ ఎవ్రీ శారీకి కూడా మీకు బ్లౌజ్ అనేది చిన్న చిన్న బుటీస్తోనే వస్తుంది అండి. And next one more colour combination చూద్దామండి.
ఇది వచ్చేసేసి మంచి సీ బ్లూ కలర్ కాంబినేషన్. కాంబినేషన్ అయితే సూపర్. చూసారండి? దీనికి టజల్స్ వచ్చేసేసి యాజ్ యూజువల్ మనకి శారీ ఏ కలర్లో అయితే వస్తుందో అదే కలర్లో టజల్స్ అనేది వచ్చేస్తుంది. మీకు శారీ బ్యాక్ సైడ్ కూడా ఒకసారి మీరు చూసుకోవచ్చు. మొత్తము ఇది చూసారు కదా అండి, ఇది వచ్చేసేసి పట్టు అని చెప్పాను కండి. ఇది పట్టు మొత్తం జరీ వీవింగ్. ఇది కూడా వచ్చేసేసి ఇంటర్నల్ లాక్ సిస్టమ్తో మనకి చూడండి, మనం ఇట్లాగా పోగు కూడా మనకి ఏది తగిలేటట్టుగా ఏది లేదు అండి. మంచి డిజైనింగ్తో చాలా బాగుంది అండి. ఇది వచ్చేసేసి పళ్ళు. చూసారు కదండి ఇవాళ కలెక్షన్ అండ్ కలర్ కాంబినేషన్స్ మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాం చూడండి. మీకు 750 రూపీస్లోనే మీకు అద్భుతమైన కలెక్షన్ అండి. శ్రావణ మాసానికి మంచిగా పర్చేస్ చేసుకునే కలెక్షన్. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేసి మీ ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకండి. చూసిన వాళ్ళు ఎక్కడా స్కిప్ చేయకుండా లైక్ అయితే చేయండి, వీలైతే ఒక కామెంట్ చేయండి, తప్పకుండా మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.